దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని మనం అందరము కూడా వినియోగించుకుందాం. దేవుడి వాక్యం నుండి కొన్ని మాటలు. మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉంటే ఓ చక్కటి మాట, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనము ఇలా ఉన్నది.
ప్రభువునకు రోషము పుట్టించదమా?
ప్రభువునకు రోషము పుట్టించదమా, ఆయన కంటే మనము బలవంతులమా?
ఆయన కంటే మనము బలవంతులమా?
దేవునికి మహిమ. రెండు క్వశ్చన్ మార్కులను పెట్టి ఇక్కడ రాస్తూ ఉన్నాడు. దేవుడికి కోపం తెప్పించడం మంచిదేనా? మనం ఆయన కంటే బలవంతులమా? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఆలోచించండి. దేవుడికి కోపం తెచ్చే పనులు చేస్తున్నామేమో, ఆయనకు కోపం తెచ్చే పనులు చేసి మనం బ్రతకగలమా? అసలు మనకి మనశ్శాంతి ఉంటుందా అని ఒక సంఘానికి పౌలనే భక్తుడు, దైవజనుడు చెప్తూ ఉన్నమాట. ఈరోజు మనకు కూడా అదే మాటను దేవుడు చెప్పమంటూ ఉన్నాడు. ఆయన నేను బలవంతుడిని, నేను రోషము గల దేవుడిని అంటాడు. నిర్గమకాండంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, ఇరవై అధ్యాయమా ఒక్కసారి ఐదవ వచనాన్ని చూస్తారు.
ఎలయనగా నీ దేవుడైన యెహోవానగు యెహో నేను రోషము గల దేవుడను.
ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడును, నన్ను ద్వేషించి వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు అని రాసింది.
నన్ను ద్వేషించిన వారి విషయములలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించెను రప్పించుచు.
దేవుడు డైరెక్ట్ గా మాట్లాడుతున్నాడు ఒక సమాజంతో. సమాజంతో మాట్లాడి, నేను రోషము గల దేవుణ్ణు, నేను మిమ్మల్ని సృష్టించాను, నేను మీ సృష్టికర్తను, నేనే దేవుడును, నేనే రక్షకుడును, నేనే విమోచకుడును, నేనే సకల సృష్టిని సృష్టించిన వాడును. ఈరోజు మీకు చెప్తున్న మాట, నేను రోషం గల దేవుడును, నా కను నా కనుచూపులో నుంచి మీరు తప్పించుకోలేరు. మీరు ఎక్కడికి వెళ్ళా నేను అక్కడే ఉన్నాను. మీరు ఏ దేశంలోకి వెళ్ళా ఆ దేశంలో నేనే. మీరు ఏ సముద్రంలోకి వెళ్ళా అక్కడ నేనే. నేను రోషము గల దేవుణ్ణి అంటాడు. అవును, ఆయన రోషము గల దేవుడు. ఎందుకని చెప్తూ ఉన్నాడంటే, ప్రియమైన స్నేహితులారా, దేవుడి వాక్యం దేవుడి వాక్యం మానవ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. దేవుడు రోషము గల దేవుడిని ఎవరైతే గుర్తిస్తారో వారే పాప భీతి కలిగి ఉంటారు, వారే భయముతో జీవిస్తారు, వారే భక్తితో జీవిస్తారు, వారే నెమ్మది కలిగి జీవిస్తారు, వారే దేవుడు ఉన్నాడని ధైర్యంతో జీవిస్తారు. నా పక్షాన రోషము గల దేవుడున్నాడు, నా పక్షాన పౌరుషం గల దేవుడున్నాడు, ఆయన పాపము లేని దేవుడు, ఆయన పరిశుద్ధ దేవుడు, ఆయన నా పక్షంగా యుద్ధము చేస్తాడు అని ఒక గొప్ప నమ్మకం వస్తుంది బిడ్డ.
ఈరోజు దేవుడి వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం, దేవుడి స్వరాన్ని వింటూ ఉన్నాం. ఆ వాక్యంలో ఉన్న సారం ఏమిటాయంటే, దేవుడు మన ప్రభువునకు రోషము పుట్టించదమా? మనం ఆయన కంటే బలవంతులమా? కానే కాదు. మనం ఎంతండి, మనం అంతా, మన బ్రతికెంత, మన బలం ఎంత? ఏమండి, ఈరోజు కండలు కలిగిన వాడు నాలుగు జాడించి విరేచనలు కొడితే మంచం మీద ఉండి అమ్మో కుర్ర ముర్రని ఏడుస్తాడు. మానవుడు బలమెంత? మానవుడు ఏమి చేయగలడు దేవుడితో? దేవుడి దేవుడితో పోరాడి ఏమీ చేయలేడు. ఒక నాకు నా సమయంలో ఫరోను ఒక రాజు దేవుడితో పోరాడాలనుకున్నాడు. ఒకనాడు దేవుడికి వ్యతిరేకంగా జీవించాడు. రాజండి దేవుడికి వ్యతిరేకంగా జీవించాడు. ఐగుప్తులో ధనం ఉందనుకున్నాడు, ఐగుప్తులో బలం ఉందనుకున్నాడు, ఐగుప్తులో మేము నమ్ముకున్న వారు ఉన్నారనుకున్నాడు, మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు అనుకున్నాడు. చాలా గర్వంగా బ్రతికాడు. దేవుడు ప్రజలను హింసించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఏమైపోయింది తెలుసా? ఆ దేశమే అతలాకుతలం అయిపోయింది. దేవుడితో పెట్టుకున్నారు వారు. దేవుడితో పెట్టుకున్న వారు ఎవరు కూడా బాగుపడినట్టుగా చరిత్ర ఎక్కడ చెప్పలేదు. అందుకే ఈ రాత్రి నేనేమని చెప్పాలనుకుంటున్నానంటే, దేవుడికి మానవ జాతి లొంగిపోవాలి, దేవుడికి మానవ జాతి తలవగ్గాలి, దేవుడికి మానవ జాతి లోబడి పశ్చాత్తాపడి, ప్రభువా సృష్టికర్త నీకు వందనాలు, మేము ఎలా బ్రతకాలో మాకు నేర్పయ్యా, మేము ఎలా జీవించాలో మాకు నేర్పయ్యా, మా బ్రతుకు ఒక మార్గం తెరువయ్యా అని నువ్వు చెప్పగలిగితే, నా ప్రభు రోషం గల దేవుడే కాదు, నా దేవుడు ప్రేమ గల దేవుడు కూడా. నిన్ను హత్తుకున్న దేవుడైనా, నిన్ను ఎత్తుకున్న దేవుడైనా, నిన్ను పెంచే దేవుడైనా, నిన్ను రక్షణిచ్చి పరలోకాన్ని నడిపించే దేవుడైనా, ఆయన రోషము నిమిషం మాత్రమే, ఆయన కోపము నిమిషం మాత్రమే, ఆయన ప్రేమ మాత్రం అనంతమైనది, అది దీర్ఘకాలమైనది. ఆ ప్రేమ దీర్ఘ శాంతముతో ఉన్నది. అందుకే మనం బ్రతికి బట్ట కట్టగలుగుతున్నాం. నిజంగా నిజమైన కోపము రగిలితే ఈ ప్రపంచం ఎప్పుడో మాడి మసైపోయి ఉండేది. ఇంకా ఆయన దీర్ఘ ప్రేమ అలాగే ఉన్నది. ఆయన రోషము మరొక్కసారి ఐగుప్తు దేశంలో జరిగినట్టుగా జరిగితే ఈరోజు ప్రపంచమంతా కూడా మాడి మసైపోయేది. ఈ రాత్రి నా దేవుడు చెప్పమంటూ ఉన్నాడు, నేను త్వరగా వస్తూ ఉన్నాను. ఇప్పటికైనా సృష్టికర్త ఎవరో తెలుసుకుని ఆయన ఆరాధించి ఆయన వెంబడించి ఆ ప్రేమామయుడి ఒడిలోకి రాగలిగితే, ఆ దయామయుడి ఒడిలో రాగలిగితే, ఆ మంచి దేవుడు ఒడిలోకి రాగలిగితే, పరిశుద్ధుడైన దేవుడు ఒడిలోకి రాగలిగితే మనం ఈ భూమి మీద కొద్ది కాలమే ఉంటాం, కానీ ఆయన దగ్గర శాశ్వతముగా ఉంటాం. దేవుడు మాట్లాడుతున్నాడు, శాశ్వతమైనటువంటి ఆ ఇంటికి చేరటానికి ఈ భూమి మీద మనం ఉంటున్న ఇంటిలో ఆ సృష్టికర్తను ఆరాధించాలి, ఆ సృష్టికర్తను మనం పొగడాలి, ఆ సృష్టికర్తతో మనం స్నేహం చేయాలి. దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ అంటాడు, మోసే అంటాడు ఒక మంచి మాట. నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మీరు చూస్తారు. నిర్గమకాండం ముప్పై నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనాన్ని చూస్తారు.
ఏలయనగా
ఎలా అనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు, ఆయన రోషము గల దేవుడు.
వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. దేవుడు.
కాబట్టి మనం ఆయనని ఆరాధించాలి, మనం ఆయనని స్తుతించాలి, మనం ఆయనని గణపరచాలి, మనం ఆయనతోటి సహవాసం చేయాలి, మనం ఆయన అడుగుజాడల్లోనే నడవాలి. అలాగ నడిచినప్పుడు మన జీవితాలు అనేక మందికి దీవెనగా మారుతాయి. బైబిల్.